హాయ్, హలో, నమస్తే. నేను మీ Basani Mamata, folk singer and anchor. ఈ రోజు జీవీ న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరి కోసం కోరికలు ఏడ కోరుకుంటే నెరవేరుతాయని అందరూ యూట్యూబ్ లలో సెర్చ్ చేస్తుంటారు కదా. ఇగో గట్లాంటి వాళ్ళ కోసం ఒక మంచి టెంపుల్ ని మీ అందరి ముందుకు తీసుకొస్తున్నా. ఇది బోడుప్పల్లో నిమిషాంబికా దేవి టెంపుల్. అంటే ఇంకా చూసుకో మస్తు మంది జనాలు ఉంటారు. ఎవ్వరు చూడు కోరికలు ఎట్లా అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కోరికలు ఏదైతే కోరుకుంటారో అవన్నీ నెరవేరుతాయి. అది గిట్ట ఒక్క నిమిషంలో. ఇది నిజమా అబద్ధమా అని అనిపిస్తుందిలే. లోపలికి వెళ్తే మొత్తం అమ్మవారిని చూసినాక అందరితో మాట్లాడినాక మీకే మొత్తం సమజ్ అవుతుంది. చలో మరి షురు చేద్దాం. నిమిషాంబిక టెంపుల్లో ఈ రోజు అమ్మవారి సన్నిధంలో మాత్రం మస్తు మంది అంటే మస్తు మంది ఉన్నారు. అసలు నిజం చెప్పాలంటే ప్రదక్షిణలకైతే టైమే లేదు. చాలా మంది ఎక్కడెక్కడ నుంచో వచ్చిర్రు. మరి అలాంటిది ఇక్కడ శివుని ఆలయంలో ఉమాకాంత్ శర్మ పంతులు అయితే చాలా కష్టపడుతున్నారు. మరి ఆయనని అడిగి తెలుసుకుందాం అసలు ఈ టెంపుల్ ఎందుకు ఫేమస్ అయింది, ఎట్లా ఫేమస్ అయింది, ఇక్కడ ఒకవేళ కోరికలు నెరవేరితే ఏం చేస్తారు అనేది అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న,
నమస్తే అమ్మ.
ఏం పేరు అన్న నీ పేరు?
ఉమాకాంత్ శర్మ.
ఇక్కడ శివుని ఆలయం దగ్గరనే ఉంటారా?
శివాలయం ఉంటారు. శివాలయం ఇవన్నీ ఉపాలకి పూజారి నేను ఉన్నా. ఇక్కడ గణపతి, రామలక్ష్మణ సీత, ఆంజనేయ స్వామి, సాయిబాబా, దత్తాత్రేయ, ఆంజనేయ స్వామి, ఆదిత్య నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ అన్ని దేవాలకి ఉపాలకి పూజారి నేను ఉన్నా. ఇంకా మా ప్రధాన అర్చకులు చంద్రశేఖర్ శర్మ గారు ఉన్నారు. ఆయన మాతా నిమిషాంబిక ఆలయానికి చూస్తారు, మెయిన్ ఆలయానికి. తర్వాత ఇక్కడ ఈ ఆలయం 2006లో ఈ ఆలయం ప్రతిష్టాపన అయింది. కానీ ఈ మధ్యలో మనకు రెండు వేలు 24 నుంచి చాలా ఫేమస్ అయింది. ఎందుకంటే ఇక్కడ అమ్మవారికి రెండు రూపాయలు పూజ చేస్తారు, ఒకటి దుర్గా, ఒకటి పార్వతి. అందుకోసం ఇక్కడ ఏమంటే విశేషం ఏమంటే ఒక ద్వయస్తంభం నిలబడి ఒక సెకండ్ లోనే మన మనసులో ఏం కోరిక అంటే కోరుకొని పదాప్రదం చేస్తే ఆ కోరిక మనకు 21లో తీరితే నమ్మకం చాలా మందికి తీరినాయి. స్వయం నాకు కూడా తీరినాయి. నాకు ఒక కోరిక లేదు, 4-5 కోరికలు. అందుకోసం నేను కూడా చాలా ఆ మాటకి అమ్మవారికి నమ్ముతాను. దాంతో పాటు కూడా ఇక్కడ ఉపాధ్యాయులు కూడా విశేష పూజలు జరుగుతూనే ఉంటాయి.
దగ్గరికి రండి.
శివాలయంలో రోజు రుద్రాభిషేకం, ఇంకా శ్రీరామలో సీతారాం కళ్యాణ అభిషేకం జరుగుతుంది. ఇంకా మనకు భాద్రపద మాసంలో కూడా గణపతి విశేష అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. గురు పూర్ణిమ రోజు కూడా సాయిబాబాకి విశేష అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. దీంతో పాటు ఇక్కడ అమ్మవారికి విశేష అభిషేకం మనకు జరుగుతూనే ఉంటాయి. మంగళవారం శుక్రవారం విశేష అభిషేకం అమ్మవారికి జరుగుతుంది. తర్వాత ఏమంటే ఇక్కడ భక్తులు కూడా చాలా దూరం దూరం నుంచి ఏ ఒక్క కోరిక నడుస్తుంటాయి. వాళ్ళ మనసులో చాలా బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కొన్ని వాళ్ళు ఆ బాధలు కష్టాలు చెప్పడానికి మాత్రం అమ్మవారి దగ్గర వస్తున్నారు. ఆ బాధ చెప్పుకుంటా వాళ్ళ అమ్మవారికి బాగా ప్రయోజనం చేస్తారు. వాళ్ళ కోరిక కూడా చాలా మందికి, నాకు తెలిసిన వరకు ఇక్కడ వచ్చే భక్తులకి ఎప్పుడైనా కానీ నెగిటివ్ పాయింట్ తో వాళ్ళ కోరిక కాదు, అందరికీ పాజిటివ్ వాళ్ళ కోరిక తీరినాయి. ఇంకా చాలా మంది అమ్మవారికి నమ్ముతున్నారు. ఈ మధ్యలో ఏమంటే యూట్యూబ్ వల్ల, మన ఇన్స్టాగ్రామ్ వల్ల కూడా దానివల్ల చాలా మందికి ఈ ఆలయం గురించి చరిత్ర తెలిసింది. అందుకోసం అప్పటి నుంచి ఈ ఆలయంలో రద్దీ పెరిగింది. ఇక పరిస్థితి ఏమంటే ఇప్పుడు మేము ప్రదర్శనలు కూడా కంట్రోల్ చేయలేకపోతాం. అంతమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాం, మేము సమాధానం చెప్పాలంటే కూడా చాలా కష్టమవుతుంది.
అయితే అన్న, ఇంత మంచి చెప్పినావు కాబట్టి నీకు ఒక క్వశ్చన్ ఏందరికేనా, ఈ టెంపుల్ లా ఇంతవరకు లేని ఫేమస్ ఎప్పుడు కాలే, ఎప్పటి నుంచో ఉంది, 20 సంవత్సరాల నుంచి ఉంది, కానీ ఎప్పుడు కాని ఫేమస్ ఈ 2024లో ఎందుకు అయింది?
నేను చెప్పినా కదా, ఇంతకుముందే మీకు చెప్పినాను, ఇంతకుముందు చాలా మందికి ఆలయం గురించి తెలియదు. ఎందుకంటే ఇంతకుముందు మనకు మీడియా లేకుండే, ఎవరు లేకుంటే, ఈ మధ్యలో 2 సంవత్సరాల నుంచి చాలా మంది మీడియాలో వస్తున్నారు. టీవీలో కూడా స్పెషల్ గా భక్తి ఛానల్ వాళ్ళు మా అభిషేకం కార్యానికి చూపిస్తున్నారు. తర్వాత మిగతా సుమన్ టీవీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చూపిస్తారు. దానివల్ల కూడా చాలా మంది భక్తులకు ఇక్కడ బోడుప్పల్ పెంటారి కాలనీ మాతా నిమిషాంబిక ఆలయం తెలిసిపోయింది. ఇంకా ఈ మధ్యలో ఎస్పెషల్లీ 6 నెలల నుంచి ఇన్స్టాగ్రామ్ లో, తర్వాత మనకు వాట్సాప్ లో ఇండియాలో చాలా మంది చూస్తున్నారు ఈ ఆలయం ఎక్కడ అని కోరుకుని ఇక్కడ ఆలయానికి వచ్చి అమ్మవారికి దర్శనం చేసి వాళ్ళ మనసులో కోరిక చెప్తున్నారు.
ఓకే అన్న, మరి ఇంత ఫేమస్ అయింది టెంపుల్ అంటే ఇక్కడ కంపల్సరీ ఏదో ఒక అద్భుతం అయితే జరుగుండాలి. మరి ఏం అద్భుతం జరిగింది?
నేను చెప్తున్నా కదా, అద్భుతం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ముడుపు కట్టేది ఏం లేదు. చాలా గుడిలో అమ్మవారి గుడిలో ముడుపు కట్టండి, ఇది కట్టండి, అది కట్టండి, డబ్బులు కట్టండి, లేకపోతే కొబ్బరికాయ కట్టి చెప్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ కట్టేది ఏం లేదు. ఇక్కడ విశేషత ఒకటి, అమ్మవారికి మనసులో కోరిక కోరుకొని ప్రదర్శన చేయాలి. అది కూడా మనస్ఫూర్తిగా ఓం శ్రీ మాత్రే నమః లేదా ఓం శ్రీ మాతా నిమిషాంబిక అనుకుంటా ప్రదర్శన చేయండి. ఖచ్చితంగా వాళ్ళకు 21 రోజులు కానీ కొంతమందికి 21 నిమిషంలో కూడా ఆ కోరిక తిని అట్లా అద్భుతం ఉంది. ఆ నమ్మకంతో చాలా మంది ఇక్కడ వస్తున్నారు, ఇంకా వాళ్ళ కోరిక తీసుకుంటున్నారు.
ఓకేనా, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిర్రు. కంపల్సరీ ఎవరికైతే బాధలు ఉన్నాయి ఏమున్నా సరే ఈ నిమిషాంబిక దేవి టెంపుల్ అయితే ఒకసారి వచ్చి చెప్పండి.
ఇక్కడ మెయిన్ చెప్పాలంటే మా పెద్దయ్య గారు అంటే చంద్రశేఖర్ శర్మ గారు కూడా చాలా కష్టపడుతున్నారు. మెయిన్ ఆలయం పూజారి ఆయన. ఆయన కూడా రోజు నిత్య 2 గంటలు జపం చేసి ఈ ఆలయానికి అభివృద్ధికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆయన వల్ల కూడా ఈ ఆలయంకి చాలా అంటే చాలా మంది భక్తులు పెరిగినారు. ఆయన కూడా చాలా అంటే చాలా అంటే మేము గురువు ఆయనకు అనుభవిస్తాం.
అన్న, మరి భక్తులు ఏమో చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, అసలు ప్లేస్ ఏమో తక్కువ ఉంది, ఎట్లా మేనేజ్ చేస్తున్నావు?
ప్రస్తుతానికైతే చేస్తున్నాం. కొన్ని రోజుల తర్వాత ప్రశ్న కోసం కొంచెం నియమం పాటిస్తున్నాం. ఆ నియమం ప్రకారంగా కొంచెం ప్రశ్న కూడా సెపరేట్ గా చేసి అర్చనలు సెపరేట్ చేసి వాళ్ళకి మేనేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే అన్న, thank you so much అన్న. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని నెరవేర్చుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
ఓం శ్రీ మాతే మాతా నిమిషాంబిక మాతా కీ జై.